Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండేవారి మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారని సంగతి తెలిసిందే. ఈరోజు శుక్రవారం సందర్భంగా చాముండేశ్వరి అమ్మవారి గురించి ప్రతి వారం కూడా శుక్రవారం ఆయన అమ్మవారికి సంబంధించిన పోస్ట్ పెడుతూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు కూడా పెట్టడం జరిగింది. అవే కాకుండా తీర్థరూప తండేవారికి షూటింగ్ స్పాట్ పిక్స్ కూడా కొన్నింటిని పెట్టడం జరిగింది. సన్ రైజ్ సన్సెట్ తెలియదు కానీ ఒక పిక్ని తీర్థరూప తండేవారికి హ్యాష్ ట్యాగ్తో పెట్టడం జరిగింది. మరొక పిక్ కూడా తీర్థరూప తండేవారిగా షూటింగ్ ప్లేస్ నుంచే పెట్టినట్లుగా మరో పిక్ని కూడా పెట్టడం జరిగింది. ఈ రెండు పిక్స్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఈ మూవీతో పాటు గీతా శంకరం మూవీ కూడా రీస్టార్ట్ అవబోతుందనే updates already Geetha Shankaram movie director Lakshman గారు తమ సోషల్ మీడియా అకౌంట్లో అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నారు. సో అది కూడా రీస్టార్ట్ అయినట్లయితే ఈ రెండు సినిమాలు కూడా స్పీడ్గా మూవ్ అయ్యి షూటింగ్ కంప్లీట్ చేసుకుని త్వరలోనే థియేటర్స్లోకి వస్తాయని మనం కూడా కోరుకుందాం. ఈ రెండు మూవీస్ కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని, రిషి సార్ మరింత పేరు తేవాలని, త్వరలోనే ఆ రెండు షూటింగ్స్ కంప్లీట్ చేసిన కొత్త సీరియల్తో మన ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.